హాయ్ అండి, welcome back to our channel. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సిద్ధు కోసం అని చెప్పేసి నేను లంచ్లోకి పాలకూరతో రైస్ చేశాను. అది ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పిల్లలకి 7 మంత్స్ స్టార్ట్ అవ్వగానే మనం ఆకుకూరలు అనేది ఇంట్రడ్యూస్ చేయాలి. స్టార్టింగ్లో మనం ప్యూరీస్లా చేసి పెట్టాలి. ఇంకా 9 మంత్స్ 10 మంత్స్కి వచ్చాక మనం రైస్లో వేసి వండితే సరిపోతుంది. ఆకుకూరలు పెట్టడం వల్ల పిల్లలకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇందులో చాలా విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉన్నాయి. ఇలా
వాళ్ళ కంటి చూపుకి అండ్ బోన్స్ డెవలప్మెంట్కి ఆకుకూరలు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి.
అండ్ మనం ఇచ్చే లంచ్లో కంపల్సరీగా ఫైబర్ ఉండేలా చూసుకోవాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే బేబీస్కి డైజెషన్ అనేది ఈజీగా అవుతుంది.
అండ్
బేబీస్కి మనం ఏ ఫుడ్ చేసినా కానీ ముందుగా సోక్ చేసి పెట్టుకోవడం వల్ల వాళ్ళకి గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదు. సిద్ధు కోసం నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తున్నా, ఎందుకంటే అది చాలా మెత్తగా అవ్వాలి కాబట్టి. సో ఒక 2 స్పూన్స్ ఆఫ్ రైస్ తీసుకొని అందులో 1 స్పూన్ పప్పు తీసుకుంటున్నా. ఇందులో పెసరపప్పు తీసుకున్నాను. ఇవి మంచిగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలి. సోక్ చేసిన తర్వాత అందులో మనము ఏ ఆకుకూర అయినా వేసుకోవచ్చు. నేను పాలకూర వేసుకుంటున్నాను. పాలకూరని మంచిగా ఫ్రెష్గా కడుక్కొని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వీక్లో మనము 3 to 4 times అయినా ఆకుకూరలు ఉండేలా చూసుకోండి. ఒకవేళ పిల్లలు తినే వాళ్ళైతే ఇష్టంగా తింటే మనము డైలీ ఆఫ్టర్నూన్లో మనము ఆకుకూర ఉండేలా చూసుకుంటే బెటర్. ఇప్పుడు సోక్ చేసి పెట్టుకున్న రైస్ అండ్ పప్పుని ఒకసారి మంచిగా వాష్ చేసి మళ్ళీ అందులో వాటర్ యాడ్ చేసుకుని మనము కట్ చేసి పెట్టుకున్న పాలకూరని అందులో వేయాలి. ఇందులో నేను వెల్లుల్లి మంచిగా దంచి వేసుకున్నాను ఫ్లేవర్ కోసం అని చెప్పేసి. అలాగే 4 మిరియాలు ఘాటు కోసం వేసుకున్నాను, వాళ్ళకి కొంచెం కొంచెం కారం తెలవడం కోసము. అండ్ జీలకర్ర ఏంటంటే వాళ్ళకి ఈజీగా డైజెషన్ అవుతుంది. పసుపు కూడా మనం ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు అనమాట. అంతే, ఇందులో ఇంకా నేను ఇంకేం యాడ్ చేయలేదు. అందులో సరిపడన్ని వాటర్ వేసి మనం మూత పెట్టుకొని విజిల్స్ ఒక 3 to 4 whistles వచ్చేదాకా ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా డైరెక్ట్ కుక్కర్ మూత అయితే తీయొద్దు. దానికి ఉన్న విజిల్ మొత్తం పోయాక చల్లారిన తర్వాత తీయండి. అప్పుడు ఓపెన్ చేస్తే ఉన్న మిరియాలు తీసేయండి. తీసేసిన తర్వాత అన్నాన్ని స్మాషర్తో మంచిగా స్మాష్ చేసుకొని బౌల్లో సర్వ్ చేసుకొని అందులో కొంచెం వేడిగా ఉన్నప్పుడు నెయ్యి వేసి కలిపితే పిల్లలకి తినిపించడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ పిల్లలకి ఎప్పుడైనా తినిపించే అప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తినిపిస్తే వాళ్ళకి టేస్ట్ నచ్చుతుంది అండ్ ఈజీగా తింటారనమాట. ఇక్కడ సిద్ధుకి నేనైతే తినిపిస్తున్నా, ఫస్ట్ టైం కదా తింటాడో లేదో అనుకున్నా, బట్ హ్యాపీగా తినేసాడు.
తను
మీకు ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.